దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. తెలుగు బైబిల్ క్విజ్ పార్ట్-31. ఈ క్విజ్లో 16 క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి 30 సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఈ క్విజ్లో ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ చెబుతారో వారే ఈ క్విజ్కి విన్నర్స్. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథములో 900 ఇనుప రథములు ఉన్న సైన్యాధిపతి ఎవరు? బైబిల్ గ్రంథములో 900 ఇనుప రథములు ఉన్న సైన్యాధిపతి ఎవరు? Your time start now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ సీసెరా. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము 12వ వచనము.
Very good. First question sister Mahi is winner. Second question, Bible గ్రంథములో కక్కిన కూడు తినే పశువు ఏది? బైబిల్ గ్రంథములో కక్కిన కూడు తినే పశువు ఏది? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ కుక్క. రిఫరెన్స్ సామెతల గ్రంథము 26వ అధ్యాయము 11వ వచనము.
Very good. Second question sister Mounika is winner. Third question, Bible గ్రంథములో మిక్కిలి జ్ఞానము గలవి ఏవి? బైబిల్ గ్రంథములో మిక్కిలి జ్ఞానము గలవి ఏవి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ చిన్న కుందేళ్ళు, మిడతలు, చీమలు, బల్లులు. రిఫరెన్స్ సామెతల గ్రంథము 30వ అధ్యాయము 25వ వచనం నుండి 28వ వచనము వరకు.
Very good. Third question sister Draksha is winner. Fourth question, Bible గ్రంథములో మంత్రవిద్య పుస్తకాలను కాల్చివేసిన మాంత్రికులు ఏ ప్రాంతము వారు? బైబిల్ గ్రంథములో మంత్రవిద్య పుస్తకాలను కాల్చివేసిన మాంత్రికులు ఏ ప్రాంతము వారు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఎఫెసు ప్రాంతం వారు. రిఫరెన్స్ అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 17 నుంచి 20 వచనములు.
Very good. Fourth question sister Pinky is winner. Fifth question, Bible గ్రంథములో నేను గొప్పవాడనని చెప్పుకున్న గారడివాని పేరు ఏమిటి? బైబిల్ గ్రంథములో నేను గొప్పవాడనని చెప్పుకున్న గారడివాని పేరు ఏమిటి? Your time start now.
చెప్పు.
ఆన్సర్ సీమోను. రిఫరెన్స్ అపోస్తలుల కార్యములు 8వ అధ్యాయము 9వ వచనము.
Very good. Fifth question sister Draksha is winner. Sixth question, Bible గ్రంథములో గ్రుడ్డివాడైన గారడివాని పేరు ఏమిటి? బైబిల్ గ్రంథములో గ్రుడ్డివాడైన గారడివాని పేరు ఏమిటి? Your time start now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ బర్యేసు. రిఫరెన్స్ అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయము 6వ వచనం నుండి 12వ వచనం వరకు.
Very good. Sixth question sister Mahi is winner. Seventh question, Bible గ్రంథములో పని చేయించుకొని కూలీ డబ్బులు ఇయ్యని మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో పని చేయించుకొని కూలీ డబ్బులు ఇయ్యని మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఇజ్రాయేలీల ప్రజలు. రిఫరెన్స్ ఇర్మియా గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనము.
Very good. Seventh question sister Mounika is winner. Eighth question, Bible గ్రంథములో అప్పులతో బాధపడిన మొదటి వారు ఎవరు? బైబిల్ గ్రంథములో అప్పులతో బాధపడిన మొదటి వారు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ దావీదు గుహలో ఉన్నప్పుడు అతని దగ్గరికి వచ్చిన వారు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 1 నుంచి 3 వచనములు.
Very good. Eighth question sister Pinky is winner. Ninth question, Bible గ్రంథములో దొంగ కాటాలతో వ్యాపారం చేసిన మొదటి వారు ఎవరు? బైబిల్ గ్రంథములో దొంగ కాటాలతో వ్యాపారం చేసిన మొదటి వారు ఎవరు? Your time start now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ ఆమోసు కాలంలో ఉన్న ఇజ్రాయేలు ప్రజలు. రిఫరెన్స్ ఆమోసు గ్రంథము 8వ అధ్యాయము 4, 5 వచనములు.
Very good. Ninth question sister Mahi is winner. 10th question, Bible గ్రంథములో నాకు ప్రాణహాని ఉందని చెప్పుకున్న మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో నాకు ప్రాణహాని ఉందని చెప్పుకున్న మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Answer Abraham. Reference ఆదికాండము 12వ అధ్యాయము 12వ వచనం నుండి 13వ వచనం వరకు.
Very good. 10th question sister Draksha is winner. 11th question, Bible గ్రంథములో తలక్షౌరము చేయించుకున్న మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో తలక్షౌరము చేయించుకున్న మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ యోసేపు. రిఫరెన్స్ ఆదికాండము 41వ అధ్యాయము 14వ వచనము.
Very good. 11th question sister Pinky is winner. 12th question, Bible గ్రంథములో చెట్ల ద్వారా జరిగిన మొదటి అద్భుతం ఏది? బైబిల్ గ్రంథములో చెట్ల ద్వారా జరిగిన మొదటి అద్భుతం ఏది? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మోషేకి పొదలో దేవదూత మండుచున్నప్పుడు కనిపించిన దర్శనం. రిఫరెన్స్ నిర్గమకాండము 3వ అధ్యాయము 1-2 వచనములు.
Very good. 12th question sister Mounika is winner. 13th question, Bible గ్రంథములో మొట్టమొదటిసారిగా పొలమును తగులబెట్టిన వారు ఎవరు? బైబిల్ గ్రంథములో మొట్టమొదటిసారిగా పొలమును తగులబెట్టిన వారు ఎవరు? Your time start now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ అబ్షాలోము సేవకులు. రిఫరెన్స్ రెండో సమూయేలు గ్రంథము 14వ అధ్యాయము 30వ వచనము.
ఆన్సర్ అబ్షాలోము పనివారు. Very good. 13th question sister Draksha is winner. 14th question, Bible గ్రంథములో ఎవరి భార్యను అగ్నిలో వేసి కాల్చారు? బైబిల్ గ్రంథములో ఎవరి భార్యను అగ్నిలో వేసి కాల్చారు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సంసోను భార్యను. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము 4వ వచనము.
Very good. 14th question sister Pinky is winner. 15th question, Bible గ్రంథములో సగము గడ్డము గొరిగించబడిన వారు ఎవరు? బైబిల్ గ్రంథములో సగము గడ్డము గొరిగించబడిన వారు ఎవరు? Your time start now.
అక్క.
చెప్పు.
ఆన్సర్ దావీదు సేవకులు. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము 4-5 వచనములు.
Very good. 15th question sister Mahi is winner. 16th question, Bible గ్రంథములో మైదానములో పడని జంతువు ఏది? బైబిల్ గ్రంథములో మైదానములో పడని జంతువు ఏది? Your time starts now.
Sister.
చెప్పు.
ఆన్సర్ గుర్రము. రిఫరెన్స్ యెషయా గ్రంథము 23వ అధ్యాయం 63వ అధ్యాయము 13వ వచనము.
Very good. 16th version sister Mounika is winner. చూశారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్తో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న 1126 కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారు క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.